శ్రీవారి ప్రసాదంలో కల్తీ జరిగిందన్న అభియోగాలు ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటుగా దేశవ్యాప్తంగా పెను దుమారం రేపుతోంది. దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలంటూ రాజకీయ నేతలు, ఆధ్యాత్మికవేత్తలు, పలువురు ప్రముఖులు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే తిరుమల లడ్డూ వివాదం ఇప్పుడు సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు చేరింది. తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలయ్యాయి. ఒకటి బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి, రెండవది వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి. ఇద్దరు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తిరుమల లడ్డూపై సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై విచారణ జరపాలని బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేశారు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేశారని, విచారణ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టులో సుబ్రహ్మణ్య స్వామి పిల్ దాఖలు చేశారు. ఇటు ఇదే ఇష్యూపై వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి సైతం సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జ్ లేదా నిపుణులతో విచారణ చేయించాలని వైవి సుబ్బారెడ్డి కోరారు. మొత్తంగా అటు సుబ్రహ్మణ్య స్వామి, ఇటు వైవి సుబ్బారెడ్డి పిటిషన్లు దాఖలు చేయడం చర్చనీయాంశమైంది. ధర్మాసనం ఎలా స్పందిస్తుందో ఆసక్తి నెలకొంది.
ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఐదంచెల వ్యవసాయం. దీన్ని చేస్తూ పది లక్షలు సంపాదిస్తున్నారు శ్రీమూర్తి గారు. ఆయన నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. మహాత్మా, ఈ లడ్డూ ఇష్యూకి సంబంధించి వీళ్ళిద్దరు వేసిన పిటిషన్లు ఎప్పుడు విచారణకు వస్తాయి?
యా, ఇద్దరు మాత్రమే కాదు, శనివారం ఒక లెటర్ పిటిషన్ కూడా దాఖలైంది. అలాగే మరికొంతమంది ఎవరికి వారుగా పిటిషన్లు దాఖలు చేస్తూ ఉన్నారు. అయితే ఇద్దరు ప్రామినెంట్ నేతలు కాబట్టి ఈ పిటిషన్ల గురించి ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అందులో సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన పిటిషన్లు అయితే చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు ఈ లడ్డు వ్యవహారంలో కల్తీ జరిగింది అన్న విషయంలో అన్సబ్స్టాన్షియేటెడ్ అలిగేషన్స్ చేశారు అంటూ ఆయన పేర్కొన్నారు. దాన్ని బట్టి అంటే ఆధారం లేని ఆరోపణలు చేశారు అంటూ ఆయన చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అందులోనూ సుప్రీంకోర్టు మానిటర్డ్ కమిటీని ఏర్పాటు చేసి విచారణ జరిపించాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఆ సందర్భంగా పిటిషన్లో కొన్ని కీలకమైన అంశాలను ఆయన ప్రస్తావించారు. ఈ డైరీ ఎవరైతే నెయ్యిని సరఫరా చేశారో వాళ్ళు ఎప్పటి నుంచి సరఫరా చేస్తున్నారు, ఎన్ని ట్యాంకర్లు సరఫరా చేశారు, వాటిలో ఈ కల్తీ జరిగిందని ఎన్నింటిలో రుజువైంది, అసలు ఆ టెస్టింగ్ ల్యాబొరేటరీ సామర్థ్యం సదుపాయం టీటీడీలో ఉన్నాయా లేవా, ఒకవేళ కల్తీ జరిగిందని నిర్ధారణ అయిన వాటిని రిజెక్ట్ చేశారా లేదా వినియోగించారా, ఇవన్నీ కూడా తేలాల్సిన అవసరం ఉంది. అందుకోసం సుప్రీంకోర్టు మానిటర్డ్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ సుబ్రహ్మణ్య స్వామి ఒక పిటిషన్ దాఖలు చేస్తే, టీటీడీకి చైర్మన్గా పనిచేసిన మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సైతం మరొక పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. పిల్ రూపంలో ఆయన దాఖలు చేస్తూ దీని మీద ఒక రిటైర్డ్ జడ్జి లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో నిపుణుల కమిటీని ఏర్పాటు చేసి సమగ్రంగా విచారణ జరిపించాలి. ఎందుకంటే ఇది యావత్ మంది మొత్తం హిందువుల మనోభావాలనే దెబ్బతీసిన ఘటనగా మారిపోయింది కాబట్టి అసలు అందులో నిజంగా కల్తీ జరిగిందా, కల్తీ జరిగితే ఎవరు దోషులు, ఎవరు బాధ్యులు, ఎవరి హయాంలో జరిగింది, ఇవన్నీ కూడా బయటపడాల్సిన అవసరం ఉంది అన్న అభిప్రాయంతో నిజ ప్రజలకు, భక్తులకు ఈ నిజాలన్నీ తెలియాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చాలా రకాల అపోహలు, చాలా రకాలుగా ప్రచారం జరిగిపోయింది. కాబట్టి వారిలో ఆ నిజాన్ని తీసుకుని వెళ్తేనే మళ్ళీ ఆ టీటీడీ మీద విశ్వాసాన్ని నెలకొల్పగలుగుతామన్న అభిప్రాయంతో ఈ పిటిషన్ దాఖలు చేసినట్టుగా చెప్పారు. ఆయన తరపున న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కొన్ని కీలకమైన అంశాలను ప్రస్తావించారు. సుబ్బారెడ్డి హయాం రెండు వేల ఇరవై మూడు ఆగస్టుతో ముగిసిపోయింది. ఆ తర్వాత కరుణాకర్ రెడ్డి వచ్చారు. ఆయన హయాంలో టెండర్ల మార్పు ప్రక్రియ జరిగిందో లేదో కూడా తనకు తెలియదు. కానీ వెనువెంటనే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక టీటీడీ ఆ బోర్డు అనేది చెల్లుబాటు కాకుండా పోతుంది. పూర్తిగా అధికారుల పర్యవేక్షణలోనే నిర్ణయాలు జరిగాయి. మే నెలలో ఈ ఏఆర్ ఫుడ్స్ అనే సంస్థ మొట్టమొదటి ట్యాంకర్ని సరఫరా చేసింది. వారు పంపించిన పది ట్యాంకర్లలో నాలుగు ట్యాంకర్లలో కల్తీ జరిగిందని చెప్పి నిర్ధారించుకుని వాటిని రిజెక్ట్ చేసినట్లుగా అధికారులు చెప్తున్నారు. మరి రిజెక్ట్ చేసినప్పుడు లడ్డూ తయారీలో దాన్ని వినియోగించు వినియోగించినట్టుగా నేతలు ఎలా ప్రకటిస్తారు? అసలు టీటీడీకి ప్రభుత్వానికి ఏంటి సంబంధం? ఇదంతా ఒక కుట్రపూరితంగా ఒక నేతను బ్యాడ్ చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నంలో భాగంగా మొత్తం టీటీడీకే మురికి అంటించే ప్రయత్నం జరుగుతోంది అంటూ ఒకవైపు చెప్పుకుంటూ వచ్చారు. అలాగే కల్తీలో పంది కొవ్వును వినియోగించారు అన్న ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి దాన్ని మార్కెట్ విలువ చూస్తే ఒక లీటరు ఒక కేజీకి ఏ రకంగా చూసినా సరే పద్నాలుగు వందలు ఆ పైనే ఉంది. అంతటి ఖరీదైన దాన్ని మూడు వందల పన్నెండు రూపాయలకి మూడు వందల ఇరవై రూపాయలకి సరఫరా చేసిన ఆ నెయ్యిలో ఎలా కల్తీ చేస్తారు? ఎక్కడైనా సరే ఎక్కువ ధరలతో ఉన్న వస్తువుని తీసుకొచ్చి తక్కువ ధరతో ఉన్న దాంట్లో కల్తీ చేయడం సాధ్యపడుతుందా? అంటే ఇత్తడిలో బంగారాన్ని కలపడం అనేది సాధ్యం పడుతుంది. ఎవరైనా బంగారంలో ఇత్తడిని కలుపుతారు కానీ ఇత్తడిలో బంగారాన్ని కలుపుతారా అంటూ ఈ రకమైన పోలికలతోటి ఆయన కొన్ని ప్రశ్నల్ని లేవనెత్తారు. బట్ ఏదేమైనా ఈ పిటిషన్ల మీద రేపు మెన్షన్ చేసి వెనువెంటనే విచారణకు చేపట్టాలని కోరతారా అన్న ప్రశ్నను ఆయన అడిగినప్పుడు లేదు, అది రెగ్యులర్గా ఎప్పుడు విచారణకు వస్తే అప్పుడే తాము దాని మీద విచారణ జరపాలని చెప్పి కోరుతాము, అంతే తప్ప త్వరగా విచారణ టేకప్ చేయాలని అయితే మెన్షన్ చేయడం లేదు అంటూ పొన్నవోలు చెప్పారు.
Right,
కానీ సుబ్రహ్మణ్య స్వామి మెన్షన్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇంకా మరికొన్ని లెటర్ పిటిషన్లు కూడా ఉన్నాయి.
yes,
ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు వాటిని విచారణకు స్వీకరిస్తే అన్ని పిటిషన్లను కలిపి ఇక్కడే విచారణ జరుపుతారా లేదా ఏ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి పంపి ముందు అక్కడ తేల్చుకోండి, ఆ తర్వాత ఇక్కడికి రమ్మని చెప్తారా అన్నది ఆ సుప్రీంకోర్టు పిటిషన్లను విచారణకు స్వీకరించిన తర్వాతనే మనకు తెలుస్తుంది.
right Mahatma, thank you.